హలో అండి అందరికీ నమస్కారం అత్యంత పవిత్రమైన మాసం కార్తీక మాసం అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుంది ఈ నెల రోజులు అత్యంత పవిత్రమైనవే కార్తీక మాసంలో చేసే దీపారాధనకు చాలా మహిమ ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో శివుణ్ణి పూజించే భక్తులు తప్పనిసరిగా కొన్ని వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి తద్వారా మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి శివానుగ్రహం సులభంగా కలుగుతుంది కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలి కార్తీక మాసం పూజ నియమాలు ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం కార్తీక మాసం అంటేనే శివుణ్ణి పూజిస్తాము కాబట్టి ఈ కార్తీక మాసంలో మీ పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులు నలుపు రంగులో ఉండే చిన్న శివలింగం ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి కార్తీక మాసంలో శివలింగాన్ని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కార్తీక మాసం నెల రోజుల పాటు ప్రతిరోజు శివలింగానికి నీటితో అభిషేకం చేసి ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా సరే ఆ శివయ ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు కాబట్టి ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ పెట్టుకోండి అయితే నలుపు రంగు శివలింగాన్ని మాత్రం పూజ గదిలో పెట్టకూడదు ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉండవలసిన ముఖ్యమైన వస్తువులు రుద్రాక్షలు పరమేశ్వరుడి కన్నీటి నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి రుద్రాక్షకు ప్రాణశక్తి ఉంటుంది కాబట్టి మీ పూజ గదిలో రుద్రాక్షను పెట్టి ప్రతిరోజు నమస్కారం చేసుకోండి అలాగే రుద్రాక్షను చేతిలో పట్టుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అలాగే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గంగా ఉండాలి గంగాజలానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో దీపారాధన చేసేవారు ఇల్లంతా గంగాజలంతో శుద్ధి చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అప్పుడే మీ ఇంటికున్న మైలు దోషాలు తొలగిపోయి మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం దక్కుతుంది ఇక ప్రతి ఒక్కరి ఇళ్లలో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి ముఖ్యంగా ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి కోటను పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు కాబట్టి ఇంట్లో తులసి మొక్క లేనివారు వెంటనే ఒక తులసి మొక్క తెచ్చుకోండి ఎందుకంటే కార్తీక మాసంలో చేసే తులసి పూజలకు విశేషమైన పుణ్య ఫలితం అలాగే ప్రతి ఒక్కరు తప్పనిసరిగా కార్తీక పురాణం పుస్తకాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ కార్తీక పురాణం పుస్తకంలో శివకథలు ఉంటాయి కాబట్టి ఈ కార్తీక మాసంలో శివకథలు చదివితే జన్మ జన్మల అదృష్టం కలుగుతుందట ముఖ్యంగా ఆడవారు శివ కథలు చదివితే నిండు సౌభాగ్యం కలుగుతుందట ఇక శివ పూజలో అత్యంత ముఖ్యమైనది విభుధి కాబట్టి ప్రతి ఒకరు తప్పనిసరిగా పవిత్రమైన విభుద్ది తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు విభుద్ధి బొట్టు పెట్టుకుంటే శివుని ఆశీర్వాదం త్వరగా లభిస్తుందట అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి ఆవు నెయ్యితో చేసే దీపారాధనకు కొన్ని వేల రేట్ల పుణ్య ఫలితం కలుగుతుంది కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యిని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ప్రతిరోజు ఆవు నెయ్యితో దీపారాధన చేయలేని వారు ప్రతి సో సోమవారం ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోండి అదేవిధంగా ఈ కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదలో దీపారాధన చేయాలి మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే నరక బాధలన్నీ తొలగిపోతాయని వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం కాబట్టి కార్తీక మాసం వచ్చేలోపు మట్టి ప్రమిదలను ముందుగానే సిద్ధం చేసుకోండి ఈ విధంగా కొన్ని ముఖ్యమైన వస్తువులు తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి మీ పూజలకు రెట్టింపు ఫలితం దక్కుతుంది ఇక కార్తీక మాసం పూజ నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం కార్తీక మాసం మొదలైనప్పటి నుండి ప్రతిరోజు తెల్లవారుజామునే నిద్రలేచి చన్నింటితో స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే కొన్ని వేల రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది లేదా ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా బ్రహ్మ ముహూర్తంలోనే దీపారాధన చేయాలి అలాగే శివపురాణం ప్రకారం సాయంత్రం చేసే దీపారాధనకు ఇంకా రెట్టింపు ఫలితం దక్కుతుంది తుందట కాబట్టి కార్తీక మాసం నెల రోజులు ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు సాయంత్రం సమయంలో ఖచ్చితంగా దీపారాధన చేయండి అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అపార సంపదలు కలిసి వస్తాయి ప్రతిరోజు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం శివుణ్ణి పూజించిన జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది ముఖ్యంగా ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ముందుగా శివుణ్ణి దర్శించుకొని తర్వాత శివాలయంలో ఉన్న గోపురాన్ని చూస్తే సాక్షాత్తు ఆ శివయ్యను చూసినట్టేనని మన పురాణంలో వివరిస్తున్నాయి కాబట్టి ప్రతి కార్తీక సోమవారం తప్పనిసరిగా శివాలయంలో ఉండే గోపురాన్ని చూడండి ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి మొక్కను పూజిస్తారో అలాంటి వారు కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి నాడు అంటే నవంబర్ రెండవ తేదీన మీ తులసి కోటలో ఉసిరి కొమ్మను పెట్టి తులసికి అలాగే ఉసిరికి వివాహం చేయాలి తులసిని లక్ష్మీదేవిగా అలాగే ఉసిరిని శ్రీ మహావిష్ణువుగా భావించి వారి ఇద్దరికి కళ్యాణం చేస్తే లక్ష్మీనారాయణ ఆశీర్వాదం మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది నవంబర్ ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి వచ్చింది ఈ పౌర్ణమి నాడు తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే సంవత్సరం అంతా శివుణ్ణి పూజించినంత పుణ్య ఫలితం దక్కుతుంది అదేవిధంగా ప్రతి కార్తీక సోమవారం నాడు శివాలయంలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించండి అలాగే కార్తీక మాసంలో తప్పనిసరిగా ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించాలి ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధించి ఈ సంవత్సరం అంతా ఆర్థిక సమస్యలు లేకుండా విపరీతమైన ధనప్రాప్తి కలుగుతుంది అలాగే శివాలయంలో తప్పనిసరిగా ఉసిరి దీపాలు వెలిగించండి శివాలయంలో వెలిగించే ఉసిరి దీపానికి చాలా శక్తి ఉంటుంది మరీ ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు సిరి సంపదలు కలిసి వస్తాయట కాబట్టి ఎవరైతే కార్తీక మాసంలో వనభోజనం చేస్తారో అలాంటి వారికి ఉత్తమ గతులు కలుగుతాయని శాస్త్రవచనం అలాగే ప్రతి కార్తీక సోమవారం నాడు తప్పనిసరిగా నది స్నానాలు చేయాలి కార్తీక సోమవారం నది స్నానం చేస్తే అశ్వమేధ యోగం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట నది స్నానాలు ఆచరించలేని వారు నీటిలో కొంచెం గంగా కలుపుకొని స్నానం చేయండి పుణ్య నదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది కార్తీక మాసంలో చేసే ఉపవాసాలకు ఎంతో విశిష్టత ఉంటుంది కాబట్టి ప్రతి కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి కటిక ఉపవాసం ఉండనక్కర్లేదు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించి భోజనం చేయవచ్చు కార్తీక మాసం నెల రోజులు మాంసాహారం తినకూడదు అలాగే ఉల్లిపాయ కూడా తినకూడదు ఈ కార్తీక మాసం నెల రోజులు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి శివ పంచాక్షరి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఈ మంత్రాన్ని చదివితే ఎంత పెద్ద సమస్య అయినా వెంటనే తీరిపోతుంది అలాగే కార్తీక మాసంలో వచ్చే దశమి ఏకాదశి ద్వాదశి తిథుల్లో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తే మన జీవితంలో ధనానికి లోటు లేకుండా సమస్తల సౌఖ్యాలు కలుగుతాయని వేద పండితులు సూచిస్తున్నారు అలాగే కార్తీక మాసంలో చేసే దాన ధర్మాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది మీకున్న స్తోమతను బట్టి ప్రతి ఒక్కరూ పేదలకు దానం చేసి ఈశ్వర అనుగ్రహాన్ని సులభంగా పొందండి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ శివుణ్ణి పూజిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి